అలోవెరా తలకు పెట్టుకుంటే జుట్టు బాగా వస్తుంది. అలోవెరా తీసుకొని ఈ సైడ్ ఉండే కొసలు తీసేసి, ముళ్ళులా ఉంటాయి కదా, వీటిని తీసేసేసి వీటిని ఇట్లా భాగాలుగా చేసుకొని మనకు వీలైతే అంత స్పూన్తో ఒక కప్పులోకి తీసుకోవచ్చు, లేదంటే ఇట్లనే డైరెక్ట్గా అంటించుకోవచ్చు. నేనైతే ఇట్లే డైరెక్ట్గా అంటిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అంటించుకోవడం వల్ల జుట్టు చాలా మృదువుగా ఉంటుంది, బాగా జుట్టు పెరుగుతుంది. నేను పదహైదు రోజులకు ఒకసారి లేదా వీలు కాకపోతే నెలకు ఒకసారి కానీ అలోవెరా పెడతాను తలకంతా. ఈ జెల్ అనేది నీట్గా తలంతా పట్టించేసేలా పూర్తిగా కొర్ర ఇట్లా కొద్దిగా ఓపెన్ చేసుకొని, మందం ఉంది జుట్టు, కొద్దిగా ఇట్లా ఓపెన్ చేసుకొని నీట్గా అంటించేసేయండి. జెల్ అనేది వే చాలా మేలండి, స్మూత్ వస్తుంది హెయిర్. చూడండి ఫ్రెండ్స్, అంతా మొత్తం అంటించేసినాను. బాగా మృదువుగా ఉంటుంది హెయిర్ కూడా. దీన్ని హాఫ్ అన్ అవర్ త ఆరనిచ్చుకొని తల స్నానం చేసేసుకోవాలా. షాంపూ ఏది వేసుకోకూడదు, సోప్ కానీ షాంపూ కానీ యూజ్ చేయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.